శాసన మండలిలో గడిచిన రెండు రోజుల నుంచి ఇందాపూర్ సంస్థ పైన ఖచ్చితంగా చర్చ జరగాలని చెప్పి గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అందుకు సంబంధించిన వాయిదా తీర్మానాన్ని కూడా డిమాండ్ చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం అందుకు అంగీకరించట్ల. దీనిపైన బొత్స సత్యనారాయణ గారు నిన్న మాట్లాడారు, గట్టిగా క్వశ్చన్ చేశారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. బొత్స సత్యనారాయణ గారు మాట్లాడినటువంటి మాటలపైన హెరిటేజ్ వాళ్ళు అయితే బొత్స గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు వెనక్కి తగ్గల. దీనిపైన ప్రజలకు తెలియజేయాలి, ఇది ఖచ్చితంగా ఏం జరిగిందని ప్రజలకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తెలియజేయాలని చెప్పి ఈరోజు మళ్ళీ శాసన మండలిలో వాయిదా తీర్మానాన్ని అయితే అడగటం జరిగింది. దీనిలో ఎవరంటే పి రామసుబ్బారెడ్డి గారు, వరుదు కళ్యాణి గారు, మునితోక అరుణ్ కుమార్ గారు, వీళ్ళు శాసన మండలి చైర్మన్కి అయితే ప్రధాన కార్యదర్శి గారికి అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. హెరిటేజ్ సంస్థకు అనుబంధంగా ఉన్న ఇందాపూర్ డైరీ టీటీడీకి నెయ్యి సరఫరా చేయటంపై, తిరుమల లడ్డు ప్రసాద అంశంపై చర్చ జరగాల్సిందే అని కోరుతూ ఈరోజైతే శాసన మండలి ప్రధాన కార్యదర్శి గారికి అయితే డిమాండ్ చేయడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం దీనిపైన నిన్న నిన్న ఏదైతే మీనమేషాలు లెక్కిస్తూ బోలే బాబా ఆలీబాబా అని చెప్పి నినాదాలు చేస్తుంటే మండలిలో ఉన్న కెమెరాలన్నీ చేసుకొచ్చి ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీలు సైడు కెమెరాలు చూపిస్తూ ఈ నినాదాలు చేసే వాళ్ళకి వెళ్ళి చూపించకుండా పెద్ద హంగామా సృష్టించిన సంగతి మనందరూ తెలిసిందే మనందరూ తెలిసిందే. మరి ఇప్పుడు మళ్ళీ సేమ్ డిమాండ్ మొదలుపెట్టారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు, ఖచ్చితంగా దీని మీద చర్చ జరగాల్సిందే. హెరిటేజ్ సంస్థకి అనుబంధం ఉన్న ఇందాపూర్ డైరీ టీటీడీకి నెయ్యి సప్లై ఎందుకు చేస్తుంది, ఎంతగా చేసింది, ఎంతకి ఏం జరిగింది, దీనిపైన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు మళ్ళీ ఇప్పటి నుంచి జరగాల్సిందే చర్చ అని పట్టుబడుతుంటే వీళ్ళు ఎందుకు ఒప్పుకోవట్లా? అసలు ఇప్పటికిప్పుడు హెరిటేజ్ అఫీషియల్ పేజెస్లో ఏదైతే ఈ ఇందాపూర్ సంస్థ డైరీకి సంబంధించినటువంటి పేజెస్ ఎందుకు లేవు? వీటన్నిటిపైన నిన్న బొత్స గారు మాట్లాడితే నోటీసులు ఇచ్చాకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా ఆగిందా? అంటే మీరు నెయ్యి సప్లై చేసుకోవడానికి, మీరు ధర ధరలు అధికంగా పెంచుకోవటానికి టీటీడీకి నెయ్యి సప్లై చేసి ధర ధరలు అధికంగా పెంచుకోవడం కోసం నెయ్యి పైన మీరు దుష్ప్రచారం చేశారు. లడ్డు ఇష్యూని ఎత్తింది కేవలం మీరు ధరలు పెంచుకోవడానికి, నెయ్యి సప్లై మీరు మొదలు పెట్టుకోవడానికని ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉందని ప్రజలందరూ ఇప్పుడు చర్చించుకుంటా ఉన్నారు. మరి దీని మీద చర్చించండి, అసలు ఏం జరిగింది, ఇందాపూర్ ఎందుకు వచ్చింది, ఇందాపూర్ రావడానికి కారణం ఏంటి, ఇందాపూర్కి ఈ హెరిటేజ్ సంబంధం ఏంటి, అనుబంధ సంస్థగా హెరిటేజ్కి ఇందాపూర్ ఎందుకు వచ్చింది, వీటన్నిటిపైన రెండు రోజులు చర్చకు అడుగుతుంటే ఎందుకు ఒప్పుకోవట్లేదు? ఈ రోజు కూడా వరుదు కళ్యాణి గారు, రామసుబ్బారెడ్డి గారు, మునితోక అరుణ్ కుమార్ గారు మళ్ళీ వాయిదా తీర్మానాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది కదా. మరి దీని మీద మాట్లాడండి మాట్లాడండి.
ఇదంతా ఏమి లేకుండా నోటీసులు ఇచ్చి ఏదో ఏం లేదు అన్నట్టు ప్రజల్ని మభ్యపెట్టడం మభ్యపెట్టడం తప్పితే దీనిపైన పూర్తి స్థాయిలో ప్రజలకు ఏం జరిగిందో వాస్తవాలు తెలియజేద్దామని ఆలోచన మీకు లేదు. మళ్ళీ ఏమన్నంటే అవతల వాళ్ళపైన దుష్ప్రచారం ఎట్లా చేయాలా అని చెప్పి మీడియాను వాడుకొని పదే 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 కొడతా ఉంటారు, పదే పదే కొడతా ఉంటారు. దీని మీద ఉపయోగం ఏముంది ఇంకా?